Don Media కు స్వాగతం. రంప జలపాతం వద్ద ప్రకృతి అందాలు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం మండలం రంప వద్ద కొండలపై పుట్టిన జలపాతం పర్యాటకులను, ప్రకృతి ప్రేమికులను విశేషంగా ఆకర్షిస్తోంది. సెలవు రోజుల్లో దూర ప్రాంతాల నుండి పర్యాటకులు తరలివచ్చి అక్కడి ప్రకృతి అందాలను ఆస్వాదిస్తూ సేద తీరుతున్నారు. రంపచోడవరం నుండి సుమారు 5 కిలోమీటర్ల దూరంలో కొండ ప్రాంతంలో అందమైన ప్రదేశంలో జలపాతం కన్నుల వింపుగా ఉంటుంది. పక్కనే ఉన్న స్వయంభుగా వెలసిన శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి పురాతన ఆలయం ఉండడంతో కొందరు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే మద్యం ఫుల్గా సేవిస్తూ కొందరు యువకులు చేస్తున్న అల్లరికి చాలామంది పర్యాటకులు ఇబ్బందులకు గురవుతున్నారు. అక్కడ పోలీసులు కాని, అటవీ శాఖ అధికారులు కాని కనిపించకపోవడంతో కొందరు టూరిస్టులు ఇబ్బందులు పాలవుతున్నారు. అధికారులు నిఘా ఉంచి అల్లరి మూకలు ఆగడాలని అరికట్టాలని పలువురు కోరుతున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ అధికారులు ఇలాంటి పర్యాటక ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి పెట్టాలని పలువురు ప్రకృతి ప్రేమికులు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.